Hi, this is Viraj, welcome to finviraj.com. So ఈరోజు మార్కెట్ ఏం జరిగింది, Nifty and బ్యాంక్ నిఫ్టీలో ప్రైస్ యాక్షన్ ఎట్లా వర్క్ అయింది అండ్ రేపటి మార్కెట్లో ఏ విధంగా ఉండడానికి అవకాశం ఉంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేసుకుందాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఓకే, సో ఫస్ట్ నిఫ్టీ చూస్తే నిఫ్టీ ఆల్రెడీ బుల్లిష్గా ఉంది అని మనం గత వారం రోజుల నుంచి మాట్లాడుకుంటున్నామండి. ఇది ఇంత రెడ్ క్యాండిల్ వేసింది, బట్ స్టిల్ బుల్లిష్గానే ఉంది. టెక్నికల్ పరంగా, టెక్నికల్ పారామీటర్ పరంగా ఇది బుల్లిష్గానే ఉంది అని మనం మాట్లాడుకుంటున్నాము. సో ఈ రోజు కూడా స్టిల్ బుల్లిష్గానే ఉంది. అది కూడా అండి లాస్ట్ 1 వీక్ నుంచి చూస్తే ప్రిఫరెన్స్ 1లో 50 కంటే పైన మెయింటైన్ చేస్తుంది, అంటే బుల్లిష్గానే ఉంది, 50 కంటే పైనే బుల్లిష్గా ఉంది. సో స్ట్రెంగ్త్ అయితే కనపడుతుంది మార్కెట్లో. So swing high to swing low తీసుకుంటే ఇక్కడ దీనికి రెసిస్టెన్స్ ఉంది. సో 1 డే టైం ఫ్రేమ్లో. ఓకే, బ్యాంక్ నిఫ్టీ చూస్తే బ్యాంక్ నిఫ్టీ ఇంకా ఒక అడుగు ముందుకు వేసింది అని చెప్పాలి. యాక్చువల్గా అయితే ఈరోజు దాదాపుగా 60 దగ్గరకు వచ్చి క్లోజ్ అయిందండి. సో 60కి పైన అంటే రేపు కానీ ఒక గ్రీన్ క్యాండిల్ వేసింది అంటే 60 కంటే పైకి వచ్చేస్తుందండి. సో 60 కంటే పైన ఒక క్యాండిల్ క్లోజ్ అయింది అంటే అది అల్ట్రా బుల్లిష్ అని అర్థం. సో ఇప్పటి వరకు కూడా మనకి 50 కంటే పైన ఉంది. సో ఈరోజు స్లైట్గా 60 దగ్గరకు వచ్చి క్లోజ్ అయింది 1 డే టైం ఫ్రేమ్లో బ్యాంక్ నిఫ్టీ. సో ఒక్క క్యాండిల్ కన్ఫర్మేషన్, రేపు ఒక గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయితే మాత్రం అల్ట్రా బుల్లిష్ లెవెల్లోకి అడుగు పెట్టింది అని అర్థం అండి. సో చూద్దాం ఏం జరుగుతుంది అనేది. ఇప్పుడు నిఫ్టీ అండ్ బ్యాంక్ నిఫ్టీలో ప్రైస్ యాక్షన్ ఎట్లా వర్క్ అయింది అనేది చూద్దాము. సో ఫస్ట్ నిఫ్టీ చూస్తే first 5 minutes candle bearish candle. So ఇది ఎంతవరకు రావడానికి అవకాశం ఉంది అంటే ఫస్ట్ మనం ఈ స్వింగ్ తీసుకోండి, swing low to swing high తీసుకుంటే ఇక్కడ మనకి సపోర్ట్ జోన్ ఉంది. సో సపోర్ట్ జోన్లో మంచి రెడ్ క్యాండిల్ వేసింది. యాక్చువల్గా ఇక్కడ ఎంట్రీ తీసుకోకూడదు. ఇన్ కేస్ ఎవరైనా రిస్క్ చేసి ఎంట్రీ తీసుకుంటే మాత్రం కొద్దిగా ఒక 20 to 30 points బయటకు వచ్చేయాలి, ఎందుకంటే ఇక్కడ ఎంట్రీ లేదు. బట్ లిటిల్ బ్రదర్ని క్రాస్ అయ్యి వచ్చింది కదా అని ఎవరైనా రిస్క్ చేస్తే మాత్రం కొంచెం ఇబ్బందికరమైన విషయమే. బట్ బుల్లిష్గా వెళుతున్నప్పుడు మాత్రం కిందకొచ్చి మళ్ళీ పైకి వెళ్తున్నప్పుడు ఈ జోన్లో మనకి బుల్లిష్ ఎంట్రీ ఇచ్చింది. సో మీరు ఈ క్యాండిల్లో కానీ లేదా దాని నెక్స్ట్ క్యాండిల్లో కానీ మీరు ఎక్కడ ఎంట్రీ తీసుకున్నా సరే ఎంతవరకు వెళ్ళడానికి అవకాశం ఉంది అంటే swing low to swing high to previous low వేసుకుంటే ఇంతవరకు వెళ్ళడానికి అవకాశం ఉంది. This is the resistance zone కదండి. సో మనం ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకుంటాము, ఒక 18 to 20 points stop loss and 45 points target. So ఇది ఇంతవరకు వెళ్ళిన తర్వాత యాక్చువల్గా మీకు ఈ జోన్ ఉంది కదా, ఇంతవరకు వెళ్ళిన తర్వాత ఒకసారి 15 minutesలో పెడుతున్నాను చూడండి. సో ఆల్రెడీ అప్పటికే ఇది ఇంతవరకు వెళ్లకుండానే ఇక్కడ చెప్పేసింది 15 minutes కూడా నేను బుల్లిష్గా వెళుతున్నాను అని. సో ఈ జోన్ కాదు, ఈ జోన్ తీసుకోండి, అంటే ఈ స్వింగ్ లో అనమాట. Swing low to swing high to previous low తీసుకుంటే మార్కెట్ ఇంతవరకు వెళ్ళడానికి అవకాశం 15 minutesలో. 5 minutes అయితే ఇక్కడ వచ్చింది హ్యాపీగా 1:2 ఇచ్చింది, 45 పాయింట్స్ పైన ఇచ్చిందండి. సింగిల్ క్యాండిల్ 60 పాయింట్స్. ఇది రెసిస్టెన్స్ జోన్లో ఆగలేదు, పైకి వెళ్ళింది. అండ్ 15 minutes zone చూసుకుంటే ఇంకా కూడా చాలా మూవ్ ఉంది దీంట్లో, అప్ టు 100 పాయింట్స్ వెళ్ళిందండి. అంటే మీరు stop loss just 18 to 20 points పెట్టుకున్నారు, బట్ టార్గెట్ 100 పాయింట్స్ అంటే 1:5 ఇచ్చిందండి సింగిల్ ట్రేడ్. అది కూడా నిఫ్టీ. చాలా మంచి ట్రేడ్ అనమాట, చాలా సూపర్ ట్రేడ్ అండి. సో వెళ్ళింది, ఇక్కడ మనకి రెసిస్టెన్స్ జోన్లో చాలాసేపు హోల్డ్ చేసింది. ఇక్కడ రెసిస్టెన్స్ జోన్లో హోల్డ్ చేసినప్పుడు కొద్దిగా కిందకు వస్తున్నాను అని ఇక్కడ యాక్చువల్గా ఒక ఫేక్ ఎంట్రీ ఇచ్చింది. అది కూడా ఎక్కడండి, 60 కంటే పైన. ఇక్కడ 60 కంటే పైన ఉంది, బట్ 15 మినిట్స్లో స్టిల్ బుల్లిష్గా ఉంది. సో ఏం చెప్తున్నాను, 15 మినిట్స్లో బుల్లిష్గా ఉండి 5 మినిట్స్లో ట్రేడ్ ఇచ్చినప్పుడు తీసుకోవచ్చు, బట్ 1:1కి బయటకు వచ్చేయాలి, లేదంటే స్టాప్ లాస్. ఓకే, సో ఈ ట్రేడ్ అయితే మాత్రం ఈ క్యాండిల్లో మీరు యాక్చువల్గా ఇక్కడే బేరిష్గా మారింది. ఒకవేళ ఈ క్యాండిల్లో మీరు ఎంట్రీ తీసుకుని ఉంటే మాత్రం ఈ క్యాండిల్లో స్టాప్ లాస్ కొట్టేస్తుంది. సో మళ్ళీ కిందకు వస్తున్నప్పుడు మళ్ళీ ఈ క్యాండిల్లో ఎంట్రీ ఇచ్చింది. ఇక్కడ కూడా స్టిల్ 15 మినిట్స్లో బుల్లిష్గానే ఉంది ఈ క్యాండిల్లో కూడా. సో ఇంతవరకు వచ్చిన తర్వాత బేరిష్గా టర్న్ అయిందండి. సో ఏం చేయాలి, మీరు ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే ఇక్కడ స్టాప్ లాస్ ఒక 30 points stop loss and 24 points target. యాక్చువల్గా 1:1 కూడా లేదండి, కొంచెం ఇబ్బంది పెట్టిందనే చెప్పాలి. 1:1 కూడా రాకుండానే రివర్స్ అయిపోయింది. మీరు ఈ క్యాండిల్లో ఆ రివర్సల్ క్యాండిల్లో బయటకు వచ్చేయాలి. బట్ ఇక్కడ మళ్ళీ 5 మినిట్స్లో బుల్లిష్ ఎంట్రీ ఇవ్వలేదు, ఇక్కడ బుల్లిష్ ఎంట్రీ ఇవ్వలేదండి. ఏం చేసింది, ఈ క్యాండిల్లో బుల్లిష్ ఎంట్రీ ఇచ్చింది. సో ఈ క్యాండిల్లో బుల్లిష్ ఎంట్రీ ఇచ్చినప్పుడు ఎంతవరకు వెళ్ళడానికి అవకాశం ఉంది అంటే swing low to swing high to previous low ఉన్న లెవెల్ ఇదేనండి. సో ఇక్కడ మూవ్ అవ్వడానికి స్పేస్ లేదు, ఎందుకంటే ఆల్రెడీ లిటిల్ బ్రదర్ని దాటి చాలా పైకి వెళ్ళిన తర్వాత మీకు ట్రేడ్ ఇచ్చింది. సో ఇక్కడ మనం ట్రేడ్ తీసుకుంటే ఈఎంఐకి కింద పెట్టుకున్నా సరే అంటే 29 to 30 points stop loss ఉంది అండ్ 20 పాయింట్సే టార్గెట్ ఉంది. మూవ్ అవ్వడానికి చాలా తక్కువ స్పేస్ ఉంది. ఒకవేళ మీరు ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే స్టాప్ లాస్ అయితే కొట్టలేదు, కానీ టార్గెట్కి మాత్రం చాలా స్లో అండ్ స్టడీగా వెళ్ళింది, ఇమీడియట్గా వెళ్ళలేదు. సో ఈ రోజు మీకు నేను ఒక లెర్నింగ్ పాయింట్లో ఏం చెప్పానండి, ఈ రోజు మనం లైవ్ చేసుకున్నాము. సో లైవ్లో మీకు ఏం చెప్పాను నేను, మీరు ఎంట్రీ తీసుకున్న దగ్గర నుంచి వితిన్ 3 క్యాండిల్స్, 3 క్యాండిల్స్లో మీరు తీసుకున్న సైడ్ డైరెక్షన్లో మార్కెట్ వెళ్ళాలి. వెళ్ళలేదు అక్కడక్కడే తిరుగుతుంది అంటే ఆ ట్రేడ్లోంచి బయటకు వచ్చేయండి, ఉండొద్దు అని చెప్పానండి, గుర్తుంది కదా. ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీలో ఏం జరిగిందని చూద్దాము. సో ఫస్ట్ బ్యాంక్ నిఫ్టీలో చూస్తే first 5 minutes candle green candle, but ఇది అంత హుషారున్న క్యాండిల్ కాదండి, బాగోలేదు తీసుకోవడానికి. ఇక్కడ ఎందుకో మనసొప్పలేదు నాకు. క్యాండిల్ చూస్తేనే దాంట్లో స్ట్రెంత్ ఉన్నట్టు కనిపించలేదు. యాక్చువల్ కింద నుంచి చాలా బాగా పుష్ చేసుకుంటూ వెళ్ళారు, బట్ నాకు ఈ క్యాండిల్ కాదండి, కనీసం బాడీ ఉండాలి కదా, బాడీ ఉంటే ఓకే. సో నాకు ఈ క్యాండిల్లో మంచి బుల్లిష్నెస్ కనిపించింది. సో ఎంతవరకు వెళ్ళడానికి ఇక్కడ ఎక్కడ బేరిష్ ట్రేడ్ లేదు, అందుకే నేను బేరిష్ గురించి మాట్లాడట్లేదు. సో బుల్లిష్ స్ట్రెంత్ ఈ క్యాండిల్లో కనిపించింది కాబట్టి మనం ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే ఎంతవరకు వెళ్ళడానికి అవకాశం ఉంది అంటే swing low to swing high to previous low. Sir previous low ఈ క్యాండిల్ తీసుకోవాలి కదా, ఈ క్యాండిల్లో తీసుకోవాలి కదా, ఇది ఎందుకు తీసుకున్నారు అంటే దీని తరువాత ఉన్న లో ఇది. ఓకే, సో ఒక లో వచ్చింది కాబట్టి మనం దీన్నే తీసుకోవసరం లేదు, నెక్స్ట్ కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే మనకి మూవ్ అవ్వడానికి స్పేస్ కావాలి. ఓకే, ఇక్కడ ఎంట్రీ ఇచ్చింది, మూవ్ అవ్వడానికి స్పేస్ కావాలి. At the same time preference 1 60 కంటే పైన ఉంది. సో తప్పనిసరిగా మనం మూవ్ అవ్వడానికి స్పేస్ అనేది ఇవ్వవలసి ఉంటుంది. ఓకే, సో మీరు ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఒక 70 points stop loss and 120 points target. టార్గెట్కి వెళ్ళడం మాట ఎలా ఉన్నా కానండి, ఇక్కడ నుంచి 40 పాయింట్స్ ఇవ్వడానికి చుక్కలు చూపించిందండి. ఇక్కడ దాకా వెళ్ళడానికి చుక్కలు చూపించింది. నేను ఈ ట్రేడ్లో ఉన్నాను, ఆల్రెడీ అప్డేట్ కూడా చేశాను మన గ్రూప్లో. అసలు చాలా స్లోగా మూవ్ అవుతుందండి. ఎంత స్లోగా అంటే స్టాప్ లాస్ అయితే కొట్టలేదు, అట్ the same time టార్గెట్కి వెళ్ళడానికి చాలా టైం తీసుకుంది. హాఫ్ అన్ అవర్ తీసుకుందండి జస్ట్ 40 పాయింట్స్ ఇవ్వడానికి, 40 పాయింట్లు ఇవ్వడానికి హాఫ్ అన్ అవర్ తీసుకుంది. సో స్లో అండ్ స్టడీగా వెళ్ళింది, రెసిస్టెన్స్ జోన్ని టచ్ అయింది. ఇక్కడ ఎప్పుడైతే రెసిస్టెన్స్ జోన్కి వెళ్ళిందో నేను ఇక్కడ ట్రేడ్లోంచి బయటకు వచ్చేసాను. సో మళ్ళీ ఈ క్యాండిల్లో ఎంట్రీ తీసుకోవచ్చా? ఎస్, 100% తీసుకోవచ్చు. మీకు ఏం చెప్తున్నాను, 15 మినిట్స్లో ట్రెండ్ బుల్లిష్గా ఉంది. సో 5 మినిట్స్లో మార్కెట్ కొద్దిగా పైకి వెళ్ళి కిందకు వచ్చి మళ్ళీ 15 మినిట్స్ ట్రెండ్ని ఫాలో అవడానికి బుల్లిష్ ఎంట్రీ ఇచ్చిందా 5 మినిట్స్లో? ఈ క్యాండిల్లో మీరు ఎంట్రీ తీసేసుకోండి హ్యాపీగా. ఓకే, అండ్ దీని టార్గెట్ ఎలాగా? Swing low to swing high to previous low. So ఇది టార్గెట్కి కూడా వెళ్ళింది. మీరు ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఒక 45 points stop loss and 100 to 120 points target వెళ్ళింది హ్యాపీగా. టార్గెట్ని కూడా హిట్ అయిందండి. టార్గెట్ని హిట్ అయ్యి ఇక్కడ కొంతసేపు కన్సాలిడేట్ అయ్యింది, వెళ్ళి స్ట్రాంగెస్ట్ రెసిస్టెన్స్ని కూడా టచ్ అయింది. స్ట్రాంగెస్ట్ రెసిస్టెన్స్ని టచ్ అయిన తర్వాత మనం ఈ ఏరియాలో ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం, గుర్తుందా అండి? ఇదంతా లైవ్ ట్రేడింగ్ జరిగినప్పుడు జరిగిన ట్రేడింగ్ అండి. మనం లైవ్ లో కూర్చున్నాము, 10:30 నుంచి 1 o'clock వరకు కూర్చున్నామండి ఈ రోజు లైవ్ లో. సో ఇదంతా కూడా మనం లైవ్ లో చూసిందే. ఇక్కడ కిందకు వస్తున్నప్పుడు నేను చెప్పా 15 మినిట్స్ లో బుల్లిష్ ఉంది, సో ఇది వస్తే 1:1 తీసేసుకోండి, లేదంటే బయటకు వచ్చేయండి. సో వచ్చింది జస్ట్ లిటిల్ బిట్. మనం ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే ఇక్కడ ఒక 50 points stop loss and 50 points target వచ్చింది, హిట్ అయ్యింది, హిట్ అయ్యి మళ్ళీ పైకి వెళ్ళింది. ఇక్కడ స్టాప్ లాస్ అయితే కొట్టలేదండి. యాక్చువల్గా ఈ ట్రేడ్లో స్టాప్ లాస్ అయితే కొట్టలేదు. బట్ మీరు ఇక్కడ బేరిష్ ట్రేడ్ హోల్డ్ చేయడానికి లేదు, హోల్డ్ చేయకూడదు. యాక్చువల్గా అయితే this is the target కదా, ఇంతవరకు రావాలి. బట్ వస్తుందా? రాదు. ఎందుకు? 15 మినిట్స్లో బుల్లిష్గా ఉంది. సో ఓన్లీ 5 మినిట్స్లో ట్రేడ్ ఇచ్చింది. సో 1:1 కానీ లేదా కొద్దిగా ప్రాఫిట్తో, చిన్న ప్రాఫిట్తో కానీ మీరు ట్రేడ్లోంచి బయటకు వచ్చేయాలి. సో మళ్ళీ బుల్లిష్గా మారుతున్నప్పుడు ఈ జోన్ అంతా కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టిందనే చెప్పాలి. కేవలం బేరిష్గానే ఉందండి. ఏది? ప్రిఫరెన్స్ వన్ ఈ జోన్ అంతా కూడా 5 మినిట్స్లో బేరిష్గా ఉంది. సో బుల్లిష్గా టర్న్ అయిన తర్వాత ఇక్కడ చూసారా, ఈ క్యాండిల్స్ అయితే అస్సలు మరీ దారుణంగా మూవ్ కూడా అవ్వలేదండి, అసలు ఎటూ కదలలేదు, అక్కడే ఉండిపోయినాయి. సో కొద్దిగా మూమెంటం వచ్చింది మార్కెట్లో కనుక్కోవాలి అంటే ఒక 15 మినిట్స్ చూడండి. 15 మినిట్స్ కన్ఫర్మేషన్లో with the help of preference 1తో ఒక మంచి క్యాండిల్ లేదా 5 మినిట్స్లో ఒక మంచి క్యాండిల్, బుల్లిష్ are bearish, మనకి ఏ సైడ్ కావాలి అంటే మనకి 15 మినిట్స్ ట్రెండ్ ఇటువైపుకు ఉంది అంటే అటువైపుకి మనకి ఒక మంచి క్యాండిల్ కావాలి. ఇక్కడ క్యాండిల్ మంచి కన్ఫర్మేషన్తో ఇక్కడ ట్రేడ్ ఇచ్చింది. సో ఎంతవరకు వెళ్ళడానికి అవకాశం ఉంది అంటే swing low to swing high to previous low తీసుకుంటే, అంటే సరే ఇది కూడా క్యాండిలే కదండి, ఇక్కడ కూడా తీసుకోవచ్చు, కాకపోతే ఆల్రెడీ చాలా మూవ్ అయింది కదా, ప్లస్ ఈ విక్ చాలా పెద్దది ఉందండి, అందుకనేసి మనం ఇది తీసుకున్నాం. మీకు నేను లైవ్లో చెప్పేటప్పుడు కూడా ఈ లెవెల్ చెప్పాను, గుర్తుందా అండి? లైవ్లో చెప్పేటప్పుడు కూడా మీకు ఈ లెవెలే చెప్పాను నేను, ఈ లెవెల్ అండర్లైన్ చేసుకోండి, ఇది కాదని. ఓకే, సో ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకుంటారు, ఒక 45 to 50 points stop loss and 80 points target. ఇదైతే అంత ఈజీగా అయితే వెళ్ళలేదండి, చాలాసేపు మనం ట్రేడ్ తీసుకున్న దగ్గర చాలాసేపు ఉండిపోయింది, మళ్ళీ ఎంట్రీ ఇచ్చింది, మళ్ళీ ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకుంటారు లిటిల్ బ్రదర్ కంటే కింద. సో ఇది కొద్దిగా ప్రాఫిటబుల్ ట్రేడ్ అని చెప్పొచ్చు, లిటిల్ బిట్, మరీ అంత అగ్రెసివ్ ప్రాఫిట్ ఏం కాదండి, లిటిల్ బిట్టే. యాక్చువల్గా మార్నింగ్ చాలా బాగా మూవ్ అయింది, ఇందులో చిన్న ప్రాఫిట్ ఇచ్చింది. ఇంక ఇక్కడి నుంచి కూడా క్లోజింగ్ వరకు కూడా ఏదో కదలనా వద్దా అన్నట్టుగానే కదిలిందండి మార్కెట్, అంత అగ్రెసివ్ మూమెంట్స్ అయితే ఏవీ లేవు. ఇప్పుడు రేపటి మార్కెట్ ఏ విధంగా ఉండడానికి అవకాశం ఉంది అనేది చూద్దాము. సో ఫస్ట్ నిఫ్టీలో చూస్తే నిఫ్టీ ఫ్లాట్లో గ్రీన్ క్యాండిల్ వేసింది అనుకోండి, నిఫ్టీ ఫ్లాట్లో గ్రీన్ క్యాండిల్ వేసింది అంటే swing low to swing high to ఈ క్యాండిల్ కానీ లేదా ఈ క్యాండిల్ కానీ దేని లో ఎక్కువ ఉంటే దాని లో తీసుకోండి. ఓకే, నేను స్వింగ్ అనేది ఇదే తీసుకున్నాను చూడండి, ఇది తీసుకోలేదు, ఈ రోజు లో తీసుకున్నాను నేను, ఎందుకంటే పైకి వెళ్ళడానికి తక్కువ స్పేస్ ఇచ్చాను. ఫ్లాట్లో మనకి గ్రీన్ క్యాండిల్ వేసింది, అప్ టు లిటిల్ బ్రదర్ చూడండి, లిటిల్ బ్రదర్ని కూడా క్రాస్ చేసి వెళ్ళింది అంటే up to resistance zone, resistance జోన్లో మంచి గ్రీన్ క్యాండిల్ వేస్తే స్ట్రాంగెస్ట్ రెసిస్టెన్స్. ఓకే, అలా కాదండి, ఫ్లాట్లోనే రెడ్ క్యాండిల్ వేసింది అనుకుంటే మాత్రం ఫస్ట్ జోన్ ఇది తీసుకోండి, swing low to swing high ఈ జోన్ తీసుకోండి. అప్ టు లిటిల్ బ్రదర్ని క్రాస్ చేసి వస్తే up to resistance zone, resistance జోన్లో మంచి రెడ్ క్యాండిల్ పడితే మాత్రం లెవెల్స్ ఇక్కడ నుంచి ఇక్కడికి డ్రాగ్ చేసేసుకోండి. ఓకే, అక్కడ డ్రాగ్ చేసుకుంటే మీకు ఇక్కడ లిటిల్ బ్రదర్ కన్ఫర్మేషన్ వస్తుంది. సో ఇంతవరకు వస్తుందా లేదా అనేది కొంచెం డౌట్, జాగ్రత్తగా చూడండి. ఓకే, సో మేబీ మధ్యలోంచి కూడా రివర్స్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చి గ్యాప్ అప్ అండి. ఫ్లాట్ చెప్పాను కదా, గ్యాప్ అప్. గ్యాప్ అప్లో గ్రీన్ క్యాండిల్ పడింది అంటే same swing low to swing high to previous low వేసుకోండి. సో ఇక్కడ మనకి రెసిస్టెన్స్ జోన్ ఉంది. సో రెసిస్టెన్స్ జోన్ లో మంచి గ్రీన్ క్యాండిల్ పడితే అప్ టు స్ట్రాంగెస్ట్ రెసిస్టెన్స్. అలా కాదండి, గ్యాప్ అప్ లో రెడ్ క్యాండిల్, గ్యాప్ అప్ లో రెడ్ క్యాండిల్ అన్నప్పుడు ఈ స్వింగ్ లో ఈ రోజు లో నుంచి రేపటి ఫస్ట్ క్యాండిల్ హై ఏదైతే ఉంటుందో ఆ హై తీసుకోండి. సో ఫస్ట్ లిటిల్ బ్రదర్ని కూడా క్రాస్ చేసి కిందకు వస్తే up to support zone. Okay, and gap డౌన్లో ఇప్పుడు ఫ్లాట్ గ్యాప్ అప్ అయ్యింది కదా, గ్యాప్ డౌన్లో గ్రీన్ క్యాండిల్ వేసింది అనుకోండి, ఫస్ట్ గ్యాప్ డౌన్లో గ్రీన్ క్యాండిల్ వేస్తే swing low to swing high తీసుకోండి. ఇలా లిటిల్ బ్రదర్ని క్రాస్ చేసి మంచి గ్రీన్ క్యాండిల్ వేసింది అంటేనండి ఈ లెవెల్స్ కాదు, ఇది తీసేయండి, swing low to swing high to previous low ఇలా వేసుకోండి. ఇలా వేసుకుంటే మీకు మూవ్ అవ్వడానికి కొంచెం స్పేస్ ఉంటుంది. ఓకే, సో లిటిల్ బ్రదర్ని క్రాస్ చేసింది up to resistance zone. Okay, అలా కాదు సార్, గ్యాప్ డౌన్లో రెడ్ క్యాండిల్ మంచి హ్యూజ్ రెడ్ క్యాండిల్ వేసింది అంటే ఈ లెవెల్ తీసుకోండి, ఇక్కడ నుంచి swing low to swing high తీసుకోండి. పెద్ద రెడ్ క్యాండిల్ అయితేనే నార్మల్ రెడ్ క్యాండిల్ వేసిందండి, గ్యాప్ డౌన్లో స్మాల్ రెడ్ క్యాండిల్ వేసింది అంటే మాత్రం ఈ జోన్ కాదు, ఈ జోన్కి వచ్చేయండి, ఈ జోన్. ఓకే, ఇక్కడ దీనికి సపోర్ట్ జోన్ ఉంది. సో మూవ్ అవ్వడానికైతే స్పేస్ ఒక రకంగా చిన్నదే ఉందని చెప్పాలండి, చిన్న స్పేసే ఉంది, పెద్ద స్పేస్ ఏమీ లేదు. So market maximum to maximum neutral ఉండడానికి అవకాశం ఉంటుంది అనుకుంటున్నాను. నిఫ్టీ చూడండి ఎలా ఉంటుంది అనేది. ఓకే, యాజ్ పర్ the టెక్నికల్సే follow అవ్వాలి. ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీలో ఏం జరగడానికి అవకాశం ఉంటుంది అంటే బ్యాంక్ నిఫ్టీ స్టిల్ బుల్లిష్గానే ఉందండి వన్ డే టైం ఫ్రేమ్లో. సో ఫ్లాట్లో గ్రీన్ క్యాండిల్ వేసింది అంటే swing low to swing high to previous low, ఈ జోన్ తీసుకోండి. So up to little brother వరకు చూడండి. లిటిల్ బ్రదర్ని క్రాస్ చేస్తే ఫస్ట్ క్యాండిల్ కానీ సెకండ్ క్యాండిల్ కానీ లిటిల్ బ్రదర్ని క్రాస్ చేసింది అంటే up to resistance zone. So resistance జోన్లో మంచి గ్రీన్ క్యాండిల్ వేస్తే స్ట్రాంగెస్ట్ రెసిస్టెన్స్. ఓకే, లేదండి ఫ్లాట్లో రెడ్ క్యాండిల్ వేసింది, ఫ్లాట్లో రెడ్ క్యాండిల్ అయితే ఇవాల్టి జోనేనండి. Swing low to swing high వేసుకుంటే మనకి లిటిల్ బ్రదర్ని క్రాస్ చేసింది అంటే అప్ టు సపోర్ట్ జోన్ వరకు వచ్చేస్తుంది. సో సపోర్ట్ జోన్లో సపోర్ట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, మళ్ళీ రివర్స్ అవుతుంది. సో ఇక్కడ వరకు వచ్చిన తర్వాత యాజ్ పర్ our technicals ప్రతిరోజు డైలీ టెక్నికల్స్ ఎలా ఫాలో అవుతామో అలా అనమాట. ఓకే, సో గ్యాప్ అప్లో గ్రీన్ క్యాండిల్ వేసింది అనుకోండి, swing low to swing high to previous low, same మీకు ఫ్లాట్లో గ్రీన్ క్యాండిల్ ఏదైతే ఉందో అదే టెక్నికల్స్ దీనికి కూడా పనిచేస్తాయి. సో గ్యాప్ అప్లో గ్రీన్ క్యాండిల్ వేసింది అంటే లిటిల్ బ్రదర్, లిటిల్ బ్రదర్ని క్రాస్ చేసి పైకి వెళ్తే అప్ టు గ్యాప్ అప్లో రెడ్ క్యాండిల్ వేసింది అనుకోండి, swing low to swing high, ఈ రెడ్ క్యాండిల్ యొక్క హైని తీసుకోండి, ఫస్ట్ 15 minutes candle యొక్క హైని తీసుకోండి. ఆ హై కూడా చూడండి, ఇది ఈ జోన్ కంటే పైన రెడ్ క్యాండిల్ ఉందా లేదంటే ఈ జోన్ కంటే కింద రెడ్ క్యాండిలా. ఒకవేళ ఇన్ కేస్ ఈ జోన్ కంటే కిందే ఓపెన్ అయ్యి కిందే ఉందనుకోండి రెడ్ క్యాండిల్, ఇక్కడ తీసుకుంటే సరిపోతుంది. మీరు గ్యాప్ డౌన్ కూడా same, gap down red candle వేసినా, ఫ్లాట్ రెడ్ క్యాండిల్ వేసినా అండ్ గ్యాప్ అప్లో రెడ్ క్యాండిల్ వేసినా, ఈ హై కంటే హైలో క్యాండిల్ లేకపోతే ఇదే హై మీకు రేపటికి. ఓకే, రెడ్ క్యాండిల్ వేసినప్పుడు మాత్రమే, గ్రీన్ క్యాండిల్ కాదు, రెడ్ క్యాండిల్ వేసినప్పుడు ఇదే హై రేపటికి, ఇదే లో అండ్ ఇదే high, first 15 minutes candle red candle అయితే. ఓకే, రెడ్ క్యాండిల్ వేస్తే up to little brother, little brother నుంచి క్రాస్ చేసి వస్తే సపోర్ట్ జోన్. సో గ్యాప్ డౌన్లో గ్రీన్ క్యాండిల్ వేసింది, swing low to swing high to previous low, ఈ క్యాండిల్ గ్రీన్ క్యాండిల్ గ్యాప్ డౌన్లో గ్రీన్ క్యాండిల్ యొక్క లో తీసుకోండి up to little brother. So little బ్రదర్ని cross చేసి వెళ్తే అప్ టు రెసిస్టెన్స్ జోన్. అలా కాదండి, రెడ్ క్యాండిల్ వేసింది గ్యాప్ డౌన్లో రెడ్ క్యాండిల్, ఇప్పుడే చెప్పాను కదండి, swing low to swing high తీసుకోండి, ఇదే హై ఉంటుంది రేపటి మొత్తానికి, ఇదే హై అండి. ఫస్ట్ క్యాండిల్ రెడ్ క్యాండిల్ అయితే గనుక, గ్రీన్ క్యాండిల్ అయితే మొత్తం సినారియో మారిపోతుంది. ఓకే, గ్రీన్ క్యాండిల్ వేస్తే ఏం చేయాలో కూడా చెప్పా ఇప్పటి వరకు. సో గ్యాప్ డౌన్లో రెడ్ క్యాండిల్ వేసినప్పుడు ఫస్ట్ లిటిల్ బ్రదర్, లిటిల్ బ్రదర్ని కూడా టాస్ చేసి కిందే వేసింది అంటే up to support zone, support జోన్లో మంచి రెడ్ క్యాండిల్ వేస్తే strongest support. Okay, so levels అయితే మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రోజు మీ ట్రేడింగ్ ఎలా జరిగింది, సో ఎన్ని పాయింట్స్ గ్రాబ్ చేయగలిగారు అనేది తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనండి, thank you, thank you so much.